ఎఫ్ఐఆర్ కట్టారని నాకు తెలిసింది.
నమస్తే, విలేజ్ వన్ ప్రపంచానికి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా palasa kasibugga విజయ వెంకటేశ్వర దేవాలయం తొక్కిసలాట ఘటనలో ధర్మకర్త హరిముకుంద పండా గారు ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆలయ పరిస్థితి ఏంటి? చట్టపరంగా ఏం జరుగుతోంది? హరిముకుంద పండాకు ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్న చాలామంది విలేజ్ వ్యాన్ ఛానల్లో వేసిన రెండు కథనాలతో ఆయనకు అభిమానులైపోయారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలతో విలేజ్ వ్యాన్ అందించిన రెండు వీడియోలను దాదాపు 10 లక్షల మంది తొలిసారిగా చూసి తెలుసుకోవడం సంతోషకరం. ఆ వీడియోలు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఇక హరిముకుంద పండా ఇప్పుడు ఎలా ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుంది, ఆయనకు ఏమీ కాకూడదని కోరుతూ వేలాది మంది కామెంట్స్ రూపంలో ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే నేను స్వయంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక గంట సేపు గడిపిన తర్వాత అక్కడ విషయాలను మీకు అందిస్తున్నాను. ఇంతవరకు ఎక్కడా కనిపించని హరిముకుంద పండా కుమారుడు తొలిసారి ఎందుకు కనిపించారు? తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తున్న ఆయన కుమారుడు ఎందుకు ఇంతవరకు మీడియా ముందుకు రాలేదు? ఆయన palasa kasibugga పరిసర ప్రజలకు చేస్తున్న అద్వితీయమైన సేవ ఏంటి వంటి అనేక విశేషాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సామాజిక బాధ్యతతో విలేజ్ వ్యాన్ అందిస్తున్న వైవిధ్యమైన కథనాలను వీక్షించడానికి వెంటనే విలేజ్ వాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేస్తున్నాను. విలేజ్ వ్యాన్ వీడియోలో నోటిఫికేషన్స్ రావడం లేదని చాలామంది అడుగుతున్నారు. సబ్స్క్రైబ్ చేసిన పక్కనే బెల్ సింబల్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేస్తేనే నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి వెంటనే బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయగలరు. అలాగే ఈ కథనానికి ఎప్పటిలాగే లైక్, షేర్, కామెంట్ చేసి 10 మందికి మంచిని పంచాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఎఫ్ఐఆర్ కట్టారని నాకు తెలిసింది.
నా స్నేహితులు అందరూ వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
పండగాన్ని కలిశారు, ఎలా ఉన్నారు, ఆయన ఎలా మాట్లాడారు, మీరేం మాట్లాడారు?
తొక్కిసలాట ఘటన తర్వాత చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే హరిముకుంద పండా కుటుంబం నేపథ్యం గురించి. చాలా వరకు మన విలేజ్ వ్యాన్ కథనాల్లో ఆ సందేహ నివృత్తి చేసినప్పటికీ మరో ముఖ్యమైన అంశం గురించి అనివార్య కారణాల వల్ల చెప్పలేదు. ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది. అదే హరిముకుంద పండా కుమారుడు డాక్టర్ హరిరాజ్ కుమార్ గురించి. ఆయనపై ఎప్పటి నుంచో విలేజ్ వ్యాన్లో ఒక స్టోరీ చేయాలని అనుకుంటున్నప్పటికీ ఆయన అంగీకరించకపోవడం వలన చేయలేకపోయాను. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన గురించి చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. తొక్కిసలాట ఘటన తరువాత మీడియాతో హరిముకుంద పండానే మాట్లాడారు కానీ ఎక్కడా రాజ్ కుమార్ రాలేదు. కానీ ఇప్పుడు తొలిసారిగా ఈ ఘటన తరువాత తండ్రితో నవ్వుతూ కనిపించారు. దానికి కారణం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు. దువ్వాడ శ్రీనివాసరావు తండ్రి హరిముకుంద పండా స్నేహితులు కావడంతో పాటు వారి కుమారులు దువ్వాడ శ్రీనివాసరావు, డాక్టర్ హరిరాజ్ కుమార్కి కూడా స్నేహం ఉండడంతో ఈ కలయిక జరిగింది. వయోవృద్ధుడైన హరిముకుంద పండాను కలవాలనుకున్న ఎమ్మెల్సీ పండాగారు తనను గుర్తించడం కష్టమవుతుందని మిత్రుడి సాయం కోరడంతో ఈ ఘటన తరువాత తొలిసారి డాక్టర్ రాజ్ కుమార్ తండ్రితో కనిపించడం సాధ్యమైంది.
ముకుంద పండా గారంటే నేను 5-6 సంవత్సరాల వయసు నుంచి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నటువంటి వ్యక్తి. ముకుంద పండా గారు, మా తండ్రి గారు అయిన దువ్వాడ కృష్ణమూర్తి గారు ఇద్దరు మంచి స్నేహితులు. ఆ స్నేహం ద్వారా ముకుంద పండా గారికి నేను కళ్ళారా చూసుకోవాలని ఇక్కడికి నేను వచ్చాను. కానీ ముకుంద పండా గారు ఈ ప్రాంతంలో సుమారు 100 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ స్థలం, ఫ్రీగా వెంకటేశ్వర స్వామి పేరున, శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి పేరున రాసేసి ఈ గుడి నిర్మాణం చేసి, ఈ గుడిలో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బంది రాకుండా, స్వామివారి కైంకర్యాలకి ఏ ఇబ్బంది లేకుండా మరో 6 కోట్ల రూపాయలు డిపాజిట్ చేసి వికలాంగులకు, అనాథలకు, వాళ్ళందరికీ కూడా సుమారు 3 లక్షల రూపాయలు వారానికి దానం చేస్తూ నెలకు 12 లక్షల రూపాయలు. మీకు ముఖ్యమైన విషయం తెలుసా? కుమారుడు హెచ్ రాజ్ కుమార్. రాజ్ కుమార్ అంటే ఈ ఉత్తరాంధ్రలోనే మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి డాక్టర్. రాజు నేను కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. మేము 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక దగ్గరే చదువుకున్నాం. అలాంటి రాజ్ కుమార్ సహాయం కూడా తీసుకోడు, కొడుకు సహాయం కూడా తీసుకోడు. ఆయనే ఈ పొలమంతా పండిస్తాడు. ఆ వచ్చిన ఆదాయంతో ఈ దాన ధర్మాలు, ఈ దేవాలయ నిర్మాణం ఇవన్నీ కూడా చేస్తాడు. మా చిన్నప్పుడు సినిమా అంటే ఒక ఎంటర్టైన్మెంట్, సినిమా థియేటర్ అంటే ఒక పెద్ద మేజర్ ఎంటర్టైన్మెంట్ సెంటర్. ఈ పలాస కాశీబుగ్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా సినిమా థియేటర్ కట్టింది కూడా ముకుంద పండా గారే. ఆయన థియేటర్లోనే మాకు సినిమాలు చూసాం.
ఇక రాజ్ కుమార్ గొప్పతనం డాక్టర్గా ఆయన సేవల్లోనే ప్రధానంగా చెప్పొచ్చు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే సాధారణంగా కన్సల్టెన్సీ ఫీజు కనీసం 200 నుంచి 1000 రూపాయల వరకు ఉంటుంది కదా. కానీ రాజ్ కుమార్ దగ్గర మాత్రం ఇప్పటికీ 50 రూపాయలే. అంత తక్కువ ఫీజు తీసుకుంటున్నందుకు పలాస కాశీబుగ్గ జంట పట్టణాల్లో తోటి డాక్టర్ల నుంచి ఇబ్బందులు కూడా ఆయన ఎదుర్కొన్నారు. కానీ ఫీజును మాత్రం పెంచలేదు. అంత తక్కువ ఫీజు గురించి ఒకసారి నేను ఆయనతో ప్రస్తావిస్తే, ఇది ఇంకా ఎక్కువైందా, ఏమైనా తగ్గిస్తే బాగుంటుందా, ప్రజలు ఏమనుకుంటున్నారు ఫీజు గురించి అని ఆయనే తిరిగి నన్ను ప్రశ్నించడంతో ఆశ్చర్యపోయాను. ఇక మందుల విషయానికి వస్తే మిగతా డాక్టర్లతో పోలిస్తే చాలా తక్కువ మందులు ఇస్తారు. అవి కూడా చాలా తక్కువ డోసేజ్తో. అలా ఎందుకండి అని అడిగితే, అవి కూడా అవసరం లేదండి, కానీ మందులకు అలవాటు పడిన జనాలు అవి కూడా రాయకపోతే ఈ డాక్టర్కి ఏం తెలియదంటారని ఇవ్వాల్సి వస్తుందని అంటారాయన. ఆరోగ్యం బాగా లేదని వెళ్తే ఫస్ట్ చాలా తక్కువ డోసేజ్ మందులు ఇచ్చి తగ్గకపోతే అప్పుడు అవసరమైన టెస్టులు చేస్తారు. అవి కూడా పలాస కాశీబుగ్గలోనే అతి స్వల్ప ధరలతోనే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే నెలలు నిండగానే రెండో ఆలోచన లేకుండా ఇప్పుడు ఆపరేషన్లు చేసేయడం అతి సాధారణం అయిపోయింది. కానీ రాజ్ కుమార్ భార్య గాయత్రి కూడా అవే ఉన్నతమైన ఆలోచనలతో ఎంతో అవసరమైతే తప్ప నార్మల్ డెలివరీకి మొగ్గు చూపడంతో చాలామంది ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాంటి విలువలున్న కుటుంబం. అయినా తొక్కిసలాట ఘటన తర్వాత రాజ్ కుమార్ ఎక్కడా కనిపించకపోవడం మిగతా వారికి ఆశ్చర్యమేమో కానీ పలాస కాశీబుగ్గ వాసులకు అదేమీ కొత్తగా అనిపించలేదు. ఎందుకంటే కుమారుడు గురించి గతంలో విలేజ్ వ్యాన్ హరిముకుంద పండాను ప్రశ్నించినప్పుడు ఆయన ఏం చెప్పారో వినండి.
మన పలాస కాశీబుగ్గలో ఇప్పటికీ అతి తక్కువ ఫీజుతో ఎవరైతే వైద్యం చేస్తున్నారో అది మీ బాబు, మీ అబ్బాయి.
నా కొడుకు.
ఎందుకంటే ఎవరిని అడిగినా చెప్తారు, అందరికంటే అతి తక్కువ. ఇప్పుడు కూడాను 50 రూపాయల ఫీజు, 50 రూపాయల ఫీజుతో చేస్తున్నారు. ఈ విషయం మీద ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు ఇది చాలు అంటున్నారు. మీ ఆలోచన ఏంటండి ఆ విషయం మీద?
అతను విషయం నాకేం తెలియదండి. అతను విషయం నాకు అసలు అక్కర్లేదు. అతను ఎలా బతకని ఏం చేయని అమ్మగారే చదివించారు. నేను ఆ బాబుకి డబ్బులు ఇచ్చి చదివించలేదు, ఎట్లేదు. మా అమ్మగారే చదవాలని పట్టు పట్టు చదివించారు.
చదివించారు. ఆ సేవా గుణం అన్నది ఆయన కూడా అలవడినట్టుందండి. అందుకనే ఎవరికీ లేని విధంగా అతి తక్కువ ఫీజుతోనే ఆయన తీసుకుంటున్నారు. ఇప్పుడు
అమ్మగారు ఎప్పుడు వాడికి ఏంటి చెప్తే అతను అలాగే నడుస్తాడు. అమ్మగారు అతను వలన ఏమి ఆశించడం, అతనికి ఏమి ఇవ్వడం ఏం చేయరు. అతను ఏదో వాడు సంపాదించి వాడు బతుకుతున్నాడు, అతను బతుకుతున్నారు. అతనికి అమ్మగారికి ఎటువంటి సంబంధం లేదు. ఈ ఎస్టేట్ లో వచ్చింది అమ్మగారి పేరున ఉన్నది, అమ్మగారిది, అమ్మగారు ఇస్తున్నారు. అంతేగాని అమ్మగారికి ఎవ్వరు ఒక పైసా ఇవ్వడం లేదు.
తండ్రి కొడుకుల అభిమానాలు అలాగే ఉన్నా హరిముకుంద పండాగారే ఈ విస్తీర్ణమైన తోట, గుడి, సేవా కార్యక్రమాలు చూసుకుంటారు కాబట్టి ఆయనకు నచ్చినట్టుగానే జరుగుతుంది కాబట్టి హరిరాజ్ కుమార్ పాత్ర ఏమీ ఉండదు. కానీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను కోరడంతో తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు కూడా తండ్రి కొడుకుపై సెటైర్లు వేసి అందరినీ నవ్వించారు.
చిన్నప్పుడు నా క్లాస్మేట్. చిన్నప్పుడు
చూడు ఎలా ఉన్నాడు.
ఆడు హీరో హీరో హీరో.
ముకుంద పండా గారి పట్ల ప్రభుత్వం గాని అధికారులు గాని కొంచెం ఆలోచించి ముందడుగేయాలని నేను కోరుకుంటున్నాను. ఎఫ్ఐఆర్ కట్టారని నాకు తెలిసింది, ఆయన ముద్దాయిగా పెడతారని తెలిసింది, మళ్ళీ తప్పించారు, ఆయన తాలూకు గొప్పతనాన్ని తెలుసుకున్నారని తెలిసింది. దయచేసి ఆయన మీద ఎఫ్ఐఆర్ పట్టడానికి వీల్లేదు. ఆయనకి ఈ జరిగినటువంటి సంఘటనకి సంబంధం లేదు. గుడి నిర్మాణం చేశారు, ప్రజలకు అంకితం చేశారు. దురదృష్టం ఒక దుర్ఘటన జరిగింది. దీనికి ముకుంద పండా గారిని దయచేసి బాధ్యం చేయొద్దు.
ఈ సందర్భంగా దువ్వాడ శ్రీను తండ్రి పేరు చెప్పగానే గుర్తుపట్టిన పండా బయటకు వెళ్లడానికి ట్రాక్టర్ ఎక్కబోతుండగా శ్రీనుకు కాసేపు అర్థం కాలేదు. ఆయనే డ్రైవ్ చేస్తారని తెలియగానే ఆశ్చర్యపోయారు.
నా స్నేహితులు అందరూ వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను. ఏంటయ్యా, నేను నడిచి వెళ్ళానయ్యా. మా అమ్మ బండి మీద,
ఎప్పుడు బండి ఎక్కుతారు మీరు చేస్తారు?
మా అమ్మ కూర్చుంటుంది, నేను కూర్చుంటాను.
ఎలా ఎక్కుతారు? ఇప్పుడు బండి ట్రాక్టర్
బాబు,
ఎక్కడ తిరిగినా ట్రాక్టర్.
మా అమ్మ వస్తుంది, నేను వెళ్తాను.
నడవడానికే శక్తి లేని మనిషి ఇంత పెద్ద ట్రాక్టర్ను డ్రైవ్ చేస్తూ తోటంతా తిరుగుతారని శ్రీను తెలుసుకున్నారు. దేవాలయంలోని మెట్ల వరుసలను కూడాను ట్రాక్టర్తోనే పండా డ్రైవ్ చేస్తూ ఎక్కించడంతో దువ్వాడ శ్రీను అవాక్కయ్యారు.
ఇక ప్రస్తుతానికి అక్కడున్న చట్టబద్ధమైన పరిస్థితి ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి కైంకర్యాలు యథావిధిగా జరుగుతున్నప్పటికీ భక్తుల దర్శనాలను పూర్తిగా నిలిపివేశారు. దేవాలయం ప్రస్తుతం పూర్తిగా పోలీసుల ఆధీనంలో ఉంది.
నేను రాజ్కుమార్, హెచ్ రాజ్కుమార్తో కూడా మాట్లాడాను. మా స్నేహితుడికి మేమందరం సహకరిస్తాం. ఈ ఆలయంలో అందరం కూడా ఏదైతే జరిగిందో ఆ పవిత్రత, ఆ పవిత్రం చేసేవాడు అపవిత్ర పవిత్రస్య అంటారు కదా, అలా చేసి మళ్ళీ పునఃప్రారంభం జరిగే విధంగా మరి కోటాను కోట్ల లక్షలాది మంది ప్రజలందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. మళ్ళీ వస్తారు భక్తులు, మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. ముకుంద పండా గారు కట్టిన ఆలయం చరిత్రలో మిగిలిపోతుంది.
ఇక హరిముకుంద పండా విషయానికి వస్తే ఆయన పూర్తి ప్రశాంతంగా ఉన్నారు. ఆలయ ప్రాంగణంతో పాటు తోటలో ఆయన ట్రాక్టర్ వేసుకుని ఎప్పటిలాగే తిరుక్కుంటున్నారు. పోలీసులు ఎవరినీ అనుమతించడం లేదు కాబట్టి మీడియా ఇబ్బంది కూడా లేదు.
అంటే ఇంత ఘటన జరిగిన తర్వాత కూడాను ఆయన చాలా ప్రశాంతంగా తన పని తను చేస్తూ ఆరోగ్యంగా ఉండడం మీకు ఎలా అనిపించింది?
ఇంతకన్నా గొప్ప సందర్భం అది విచిత్రం. అది ముకుంద పండా గారు లాగా ఏ మానవుడు బ్రతకలేడు. నాకు తెలిసి 100 సంవత్సరాలు దాటి, 100 సంవత్సరాలు దాటిన వ్యక్తి ట్రాక్టర్ నడిపిస్తూ దేవుడికి రోజు కైంకర్యాలు చేస్తూ ప్రసాదాలు చేస్తూ మళ్ళీ మెట్లు ట్రాక్టర్తో 4-5 మెట్లున్న హైట్కి లిఫ్ట్ చేయటం, లిఫ్ట్ చేసి సింగిల్ హ్యాండ్తో చేయటం, ఇవన్నీ భగవంతుడి లీలలు. మనిషి చేయించలేడు, ఒక భగవంతుడే చేయించగలడు. ముకుంద పండా గారు నిజంగా కలియుగంలో ఒక దైవ స్వరూపం అటువంటి.
ఆయన ప్రశాంతంగా ఉండడాన్ని గమనించి నేను కూడా ఆయనను మాట్లాడించకూడదని నిర్ణయించుకున్నాను. ఈ అంశం చట్టపరిధిలో ఉన్న సున్నితమైన అంశం కాబట్టి దీనిపై ఎంతకంటే మనం ఎక్కువ ప్రస్తావించకూడదు. అంతిమంగా పండా అభిమానులు, భక్తులు కోరుకున్నట్లుగానే ఆయన ప్రశాంతంగా ఉన్నారని మీకు చెప్పడమే ఈ కథనం ముఖ్య ఉద్దేశం. గిరిజన గ్రామీణ విశేషాలతో కథనాలే కాకుండా ప్రజలకు అవసరమైన ఇలాంటి ఎన్నో కథనాలను ఎవరూ చూపని విధంగా నేను అందిస్తాను కాబట్టి మీరు ఖచ్చితంగా విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. మరో మంచి కథనంతో కలుద్దాం. ధన్యవాదాలు. ప్రేమతో మీ suresh juttada.